ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో రెడీ అయ్యానండి. ఎక్కడికి వెళ్తున్నానంటే షాను వాళ్ళ స్కూల్లో ఈరోజు షానుకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. సో అందుకనేసి వెళ్తున్నానండి. అయితే teachers eight fifteen eight thirty కల్లా రమ్మన్నారు. ఇప్పుడు టైం టెన్ అయిపోయిందండి. నేను ఇంట్లో పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి తలస్నానాలు చేపించి వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టి వాళ్ళని పంపించి నేను తలస్నానం చేసి దేవుడికి దీపారాధన చేసుకునేసరికి నాకు చాలా లేట్ అయిపోయింది అనమాట. అసలు ఆ ప్రోగ్రామ్ అయిపోయిందో పిల్ల డ్యాన్స్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ట్వెల్వ్ వరకు ప్రోగ్రామ్ జరుగుతుంది రండి అనేసి అన్నారు అనేసి ఇంకా నేను ఇప్పుడు రెడీ అయ్యి వెళ్తున్నానండి. I hope ఆ ప్రోగ్రామ్ అవ్వకూడదు, అంటే మా శానమ్మ డ్యాన్స్ అవ్వకూడదని నేను కోరుకుంటున్నాను. సో vlog కంటిన్యూ అవుతుందండి. మార్నింగ్ చాలా హడావుడైపోయి మార్నింగ్ రొటీన్ కూడా నేను ఏమీ షూట్ చేయలేదన్నమాట.
స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇదిగోండి మా షాను వాళ్ళ క్లాస్మేట్స్ ఈ పిల్లలంతాని. అయితే మా షాను ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రాంలో ఉందనమాట. నేను చాలా కంగారు పడుతూ వచ్చాను కానండి, నేను వచ్చేసరికి ఎవ్వరూ లేరు, ఖాళీగానే ఉన్నది. ఈరోజు మా షాను స్కూల్లో ప్రోగ్రామ్ ఏంటంటే గ్రాండ్ పేరెంట్స్ డే అంటండి. సో గ్రాండ్ పేరెంట్స్ Celebrations అయితే ఈ స్కూల్లో అయితే జరుగుతున్నాయన్నమాట. దాదా దాది నానా నాని అనేసి అక్కడ హిందీలో రాసుంది. సో ఫస్ట్ అయితే మేము వెళ్ళేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. నేను వెళ్ళిన ఒక half an hour one hour ఆ టైంకి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయ్యిందండి. ప్రిన్సిపల్ సార్ ఏదో బిజీగా ఉండి రాలేదంట. సో ఫస్ట్ అయితే వీళ్ళు డ్యాన్స్ వేశారు, భరతనాట్యమో కూచిపూడో వేశారండి. తర్వాత అయితే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయ్యిందనమాట. సో ఇక్కడ మేము కూర్చున్నాం కదా, ఈ కూర్చున్నంతసేపు నాకు చాలా చాలా ఆలోచనలు అయితే వచ్చాయండి. అవన్నీ నేను మీకు ఇంటికి వెళ్ళాక చెప్తానండి. సో ఈ పిల్లలంతా కలిసి ఒక సాంగ్కి అయితే డ్యాన్స్ వేశారు. ఈ పిల్లల ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అప్పుడు మా షాను వాళ్ళదైతే వస్తుందండి. ఇంకోండి మా షాను వాళ్ళ బ్యాచ్ అనమాట. ఫస్ట్ అయితే welcome అనేసి పెట్టుకున్నారు పిల్లలు, welcome grand parents లాగాని. ఇంకా వెనకాల వస్తున్నారు చూసారా, మా షాను అస్సలు కనిపించట్లేదండి, పాపం చాలా బ్యాక్ అయిపోయింది. మా షాను అయితే చాలాసేపు ఎక్కడుంది పిల్ల అనేసి వెతుక్కున్నాను. దాని ముందు అంత పెద్ద పెద్ద వాళ్ళు నుంచున్నారు, ఇది వెనక్కి అయితే అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళి నేనైతే ఒక వీడియో తీసుకున్నాను. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు ఎందుకో తెలియదండి, ఇలాంటివి చూసినప్పుడు మా నా పిల్లలు స్టేజ్ ఎక్కి ఇలా చేస్తున్నప్పుడు నాకు ఒక రకమైన సంతోషం వచ్చేసి కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. నేను ఇంత ఎమోషనల్ పూల్ నేంట్రా బాబు అనిపిస్తుందండి. ఇంకా షాను వాళ్ళు అయితే డ్యాన్స్ వేస్తున్నారండి. మా షాను చాలా ధైర్యంగా ఉంటుందండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మను కూడా మా షానులా తయారవుతే బాగుండు అనిపిస్తుంది. మను ఏంటంటే చాలా అదొక రకమైన భయపడిపోతుంది అనమాట స్టేజ్ ఎక్కడానికి, దానికి వచ్చింది కూడా చెప్పదండి. మనును కూడా ఈ విధంగా చేయాలి షాను చేసినట్టు. యాక్చువల్లీ షాను చిన్నప్పుడు చాలా భయపడుతూ ఉండేదండి, చాలా సెల్ఫ్ మోటివేట్ చేసేదాన్ని నేను, ఇలా కాదు అలా అలాగని స్టోరీస్ చెప్తూనే మనుకి చెప్తాను. బట్ మను ఇంకా అంత డెవలప్ అవ్వట్లేదు. అండ్ మేము ఇక్కడికి వచ్చాం కదండి, ఇక్కడ వేరే పేరెంట్స్ మదర్స్ కూడా పరిచయం అవుతారు కదా. సో మేము మాట్లాడుకుంటున్నాం అనమాట. మేము ఫీజెస్ కట్టలేక ఇందులో వేసేసాము, బయట ఫీజులు చాలా ఎక్కువ ఉంటున్నాయి, బట్ నాకు ఇక్కడ వేసిన తర్వాత చాలా హ్యాపీ అనిపిస్తుంది అని వాళ్ళు చెప్పారండి. అంటే ఇప్పుడు మేము ఫస్ట్ క్లాసు షాను, వాళ్ళ పిల్ల సెకండ్ క్లాస్ అనమాట. ఏమని చెప్పారంటే, నిజంగా మా పాప ఇక్కడికి వచ్చాక I to eye contact బాగా మెయింటైన్ చేస్తుంది, ఏ స్టేజ్ పెర్ఫార్మెన్స్ అయినా భయం లేకుండా చక్కగా ధైర్యంగా చేస్తుంది, అవన్నీ స్కూల్కి వచ్చాక డెవలప్ అయినాయి, హిందీ వచ్చింది, ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చింది స్కూల్కి వచ్చాక అని చెప్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఓకే, షాను విషయంలో నేను వన్ ఇయర్ వేస్ట్ చేసినా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నానేమోలే అని అనిపించింది. వాళ్ళ పాపకు కూడా వన్ ఇయర్ వేస్ట్ అయ్యింది అనేసి వాళ్ళు అయితే చెప్పారనమాట. అయితే ఇంకా ఇక్కడ స్కూల్ ఫీజులు మిగులుతున్నాయి కాబట్టి ఎక్స్ట్రాగా మేము డ్యాన్సు ఇంకా సిప్పబకసు ఇలా అన్నీ నేర్పిస్తున్నాము మా పిల్లలకి అనేసి ఆ పేరెంట్ అయితే చెప్పారండి. అండ్ నాకు అయితే నేను పర్సనల్గా చెప్తున్నాను కదా, మీకు చాలాసార్లు చెప్పాను, ఈ కేవీ స్కూల్ లాంటిది మాకు ఉండడము ఒక లక్ లాగా ఫీల్ అవుతానండి. కేవీ స్కూల్లో ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. నేను దాని గురించి డీటెయిల్గా చెప్పాను. అండ్ ఇప్పుడు త్వరలో మనకి జనవరి వస్తుంది కదా, జనవరి మంత్ ఎండింగ్కి నోటిఫికేషన్ అయితే పడుతుందండి. నేను దాని గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. ఎవరికైనా ఛాన్స్ వస్తే కనుక వదులుకోకండి. మనకి ఫీజులు తక్కువ అండ్ పిల్లలకి ఎలాంటి స్ట్రెస్ లేకుండా చాలా హ్యాపీగా జరిగిపోతుందండి. వాళ్ళకి ఒక పక్క చదువు వస్తుంది, కొత్త కొత్త వాళ్ళతో మింగిల్ అవుతూ వస్తుందండి. ఇక్కడ ఒక్క మన తెలుగు స్టేటే కాకుండా తెలంగాణ, ఇంకా వేరే వేరే స్టేట్లు, కేరళ, ఇలా ఎన్ని రకాల స్టేట్స్ పిల్లలు ఉంటారండి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్నీ వాళ్ళకి డెవలప్ అవుతాయి. అందరు అన్ని రకాల పిల్లలతో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి భయం అన్నది ఉండదన్నమాట. అందరితో మింగిల్ అవటము, ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయడము, అన్ని లాంగ్వేజెస్ డెవలప్ అవుతాము, ఇలా వస్తుందండి. ఇంకా ఇక్కడ ఈ పాప ఇలాగ కూచిపూడి డ్యాన్స్ చేస్తుంటే నా షానమ్మని నా మనమ్మని ఇలా ఎప్పుడు చూస్తాను, ఇలా కూచిపూడి డ్యాన్స్ నా షానుమని ఎప్పుడు వేస్తారనుకున్నాను. ఇక నెక్స్ట్ ఇయర్కి మా షాను కూడా స్టేజ్ పెర్ఫార్మెన్స్కి ఇచ్చే లెవెల్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అప్పటికి వన్ ఇయర్ అయిపోతుంది కదా నేర్చుకుని. ఇంకా అక్కడ ప్రోగ్రామ్స్ అయిన తర్వాత ఇక్కడ గ్రాండ్ పేరెంట్స్ అందరికీ ఇక్కడ ప్రోగ్రామ్ అయితే I mean games అయితే కండక్ట్ చేస్తున్నారండి. ఇక్కడ ఫోర్ అయితే స్క్వేర్స్ గీశారు కదా ముగ్గుతోటి. సో ఈ ఫోర్ బాక్సెస్లోకి ఫోర్ కలర్స్ అయితే పెట్టారండి. కింద మీరు చూడొచ్చు ఎల్లో, బ్లూ, పింక్ ఇలా పెట్టారు కదా, సిల్వరు. ఇలా ఒకసారికైతే కళ్ళకి కళ్ళద్ద కళ్ళకి కళ్ళగంతలు కట్టారండి. ఇక గ్రాండ్ పేరెంట్స్ అందరూ తిరుగుతూ ఉంటారు. మ్యూజిక్ ఆన్లో అవుతుంది. మ్యూజిక్ ఆఫ్ అవగానే సార్ ఒక కలర్ అయితే పైకెత్తుతున్నారు. ఆ కలర్ బాక్స్లో ఉన్న వాళ్ళంతా అవుట్ అయిపోయినట్టు అనమాట. సో వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలి. మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. సేమ్ మ్యూజికల్ చైర్ ఎలా ఆడతాం మనము అలా అనమాట. అలా ఆడగా ఆడగా ఎవరైతే లాస్ట్ త్రీ ఉంటారో వాళ్ళకి అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ అయితే కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజెస్ అయితే ఇచ్చారండి. సేమ్ ఇదే గేమ్ని గ్రాండ్ ఫాదర్స్తో కూడా ఆడిపించారు. నాకైతే మా అత్తయ్య గారికి ఫోన్ చేశానండి రమ్మని, మా అత్తయ్య గారు రాలేదు. అమ్మకేమో నాన్న ఒంట్లో బాగాలేదు కదా, నేను ఇప్పుడు రాలేనమ్మా అనేసి అమ్మంది. బట్ వచ్చుంటే మా షాను కూడా చాలా బాగా ఎంజాయ్ చేసేది కదా, వాళ్ళ నానమ్మ తాతయ్య కూడా ఆటలాడితే అని అనిపించింది. బట్ వాళ్ళు ఇంకా మేము రాలేము, మొన్నే వచ్చాం కదా అనేసి అన్నారు. వాళ్ళు రానన్నారు అనేసి ఇంకా నేను వెళ్ళాను అనమాట ఇంక ఈ ప్రోగ్రామ్కి. ఇక షాను అయితే ఇక్కడ ఆడుకుంటుందండి. ఇక్కడ మనకి కేవీ స్కూల్లో ప్లస్ ఏంటో తెలుసండి, ప్రతి చదువుని ఆటల రూపంలోనే చెప్తారండి. వాళ్ళకి చదవాలి, బట్టి పట్టాలి, కంఠస్థ పట్టాలి ఇలా ఏముండవండి, అన్నీ ఆటల రూపంలో. మెయిన్గా ఏంటంటే ఎక్కువగా ప్రాక్టికల్స్ ఇస్తారన్నమాట. ప్రాక్టికల్గా పిల్లలు అది ఎలా అవుతుంది ఏంటన్నది తెలుసుకునేలాగా చదివిస్తారు.
స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఇంకా అసలు పొద్దున నేను క్యారెట్ రైస్ వండేసి మనుకి మా హస్బెండ్కి బాక్స్ పెట్టి పంపించేశాను. ఇంకా గుడ్లు ఉన్నాయి. మా షాను ఎలాగ గుడ్లు పొలట కింద చేయమ్మా అంటే ఇంకా గుడ్లు పొలట చేసేసాను. ఇంకా షానుకి అన్నం తినిపిస్తూ నేను కూడా అన్నం తినేస్తానండి. సో తిన్నాక ఇంకా vlog కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా అయిపోయిందండి.
ఇంకా అయిపోయింది.
మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసారు. సో ఇంకా ఆయనకి టీ పెడుతున్నాను. అండ్ పాలల్లో చాలా మీగడైతే ఉంది. ఆ మీగడ పాలు నాకు తాగడం చాలా ఇష్టం, అందుకని పాలు కాసుకుంటున్నాను. అండ్ కొంచెం మీగడ పెదాలకి కూడా రాసాను. ఇంకా ఇప్పుడు ఐరన్ చేసుకోవాల్సిన బట్టలు చాలా ఉన్నాయి, ఇస్త్రీ చేసుకోవాలి కొన్ని బట్టలు. సో అవి ఇస్త్రీ చేసుకుంటూ మీతో అయితే మాట్లాడతానండి. నేను మేము ఇస్త్రీకి ఎప్పుడు వేరే కంపెనీది యూజ్ చేస్తాం కదా ఐరన్ బాక్స్. ఇప్పుడు మాకు అగారో నుంచి ఐరన్ బాక్స్ ఒకటి తీసుకున్నామండి, అగారో ప్రోడక్ట్ ఒకటి వచ్చింది. సో దానికి దీనికి ఎలా ఉంది అన్నది చూద్దాం అనుకుంటున్నాను. చూసి మీకు ఎలా ఉంది అన్నది రివ్యూ అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే మాత్రము నేను పాలు తాగేసి మీతో మాట్లాడతాను.
ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకోటి కొన్ని నాయి కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి, వీటిని అయితే ఇప్పుడు నేను ఐరన్ చేసుకుంటున్నాను. మీకు నేను రెగ్యులర్గా vlogs చూపిస్తూ ఉంటాను కదండి. మా ఇంట్లో యూజ్ చేసే ఐరన్ బాక్స్ అయితే ఇది అండి, Philips two thousand two hundred volts power అనమాట ఇది. అయితే మా అత్తయ్య గారు ఎప్పటి నుంచి అడుగుతున్నారండి, ఐరన్ బాక్స్ నాది పోయిందమ్మా, ఐరన్ బాక్స్ తీసుకురా అని అడుగుతున్నారు. ఇక ఇది కూడా కొత్తదే కదా, అత్తయ్య గారికి ఇది ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. సో మరి మాకు ఇంట్లోకి కావాలి కాబట్టి నేనైతే ఇప్పుడు Agaro royal steam iron box అయితే తీసుకున్నానండి. నాకు ఏమనిపించిందంటే ఈ ఫిలిప్స్తో కంపేర్ చేస్తే అగారో బెస్ట్ అనిపించింది. ఎందుకు అన్నది కూడా మీకు చెప్తానండి. ఇది ఈ Philips two thousand two hundred volts అండి. మనకి ఇది కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇది మేము అమెజాన్లోనే తీసుకున్నాము. కానీ ఇదే వోల్టేజ్తో, అంటే ఇది మనకి టూ థౌజండ్ వోల్ట్స్ పవర్ ఉంటుందండి. ఇదే వోల్టేజ్తో మనకి అగారో ఎయిటీన్ సిక్స్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. సో మనకి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అండ్ నాకు ఇంకొక విషయంలో ఇది బెస్ట్ అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ప్లేట్ ఉంది కదండి, ఈ ప్లేట్లో మనకి ఇవి ఫిలిప్స్లో సిక్స్టీన్ హోల్సే వచ్చాయండి.
అదే అగారోలో అయితే మనకి థర్టీ ఫైవ్ హోల్స్ వచ్చాయండి. సో దీనివల్ల ఏంటంటే మనకి త్వరగా స్టీమ్ అన్నది వచ్చి క్లాత్ అన్నది త్వరగా ఐరన్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి నేను ఐరన్ చేసి మీకు చూపిస్తానండి.
ఈ Agaro royal steam iron box మనకి టూ థౌజండ్ వోల్ట్స్ పవర్ వస్తుందండి. సో చాలా మంచిగా అండ్ త్వరగా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ బట్టలు మనము బయట ఐరన్ షాప్కి ఇస్తే వాళ్ళు ఎలా అయితే ఐరన్ చేసి ఇస్తారో సేమ్ దీంతో కూడా మనకి అదే విధంగా ఐరన్ అయితే అవుతున్నాయి బట్టలు. మనకి వాటర్ పోసుకోవడానికి ఒక డొక్కు అయితే ఇచ్చారండి. దీన్ని యూజ్ చేసి ఈ ఇన్లెట్ ద్వారా మనము వాటర్ని ఈజీగా కింద పడకుండా పోసుకోవచ్చు. అండ్ వాటర్ లెవెల్ని కూడా మనం చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనకి మ్యాక్సిమం అని కనిపిస్తుంది కదండి, ఇక్కడ వరకు మనమైతే వాటర్ని వేసుకోవచ్చు. ఇది సోల్ ప్లేట్ సిరామిక్ కోటెడ్ అండి. దీంట్లో మనకి టోటల్గా థర్టీ ఫైవ్ హోల్స్ ఉన్నాయి. సో స్టీమ్ అయితే చాలా బాగా వస్తుందండి. అండ్ ఇది మనకి సోల్ ప్లేట్ సిరామిక్ కోటెడ్ కాబట్టి తుప్పు లాంటిది పట్టదు. ఇంకా దీంట్లో మనకి యాంటీ డ్రిప్ ఫీచర్ ఉండడం వల్ల వాటర్ లీకేజ్ భయం కూడా లేదండి. ఇది స్టీమ్ బటన్ అండి. మనకి ఎక్కువ స్టీమ్ కావాలి అనుకుంటే మ్యాక్సిమం సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీడియం కావాలనుకుంటే మీడియంలో పెట్టుకోవచ్చు. ఒకవేళ అసలు స్టీమే వద్దనుకున్నారనుకోండి, స్టీమ్ బటన్ ఆఫ్ చేసుకోవచ్చు. అప్పుడు మనం డ్రై ఐరన్ లాగా చేసుకోవచ్చు అనమాట. ఇది స్టీమ్ బరస్ట్ బటన్ అండి. ఇది ప్రెస్ చేస్తే చాలా మంచిగా స్టీమ్ వచ్చి మడతలు మడతలుగా ఉన్నవన్నీ ఈజీగా పోతుంది అనమాట. ఇది వాటర్ స్ప్రే బటన్ అండి. కాటన్ బట్టలకి చాలా ముడతలు ముడతల కింద ఉంటాయి కదా, సో ఇలాగా వాటర్ స్ప్రే చేసి ఐరన్ చేస్తే చక్కగా ముడతలన్నీ పోతాయి. ఇది హీట్ నాబ్ అండి. ఈ హీట్ నాబ్తో మనము హీట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే లైక్ నైలాన్ బట్టలు అయితే తక్కువ హీటు, అదే కాటన్ బట్టలు అయితే ఎక్కువ హీటు, ఇలా నాబ్తో మనము సెట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి ఇందులో ఇన్బిల్ట్ థర్మోస్టాట్ ఫీచర్ కూడా ఉందండి. అందువల్ల ఓవర్ హీట్ అయితే ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యి మన క్లాత్స్కి ఎటువంటి డ్యామేజ్ కలగకుండా చూస్తుంది. అలాగే ఒక్కోసారి మనము ఐరన్ బాక్స్ని ఇలాగా క్లాత్ల పైన ఉంచేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఓవర్ హీట్ అయినప్పుడు మనకి అలారం సౌండ్ అయితే వస్తుందండి. ఇది కాటన్ బ్రైడెడ్ కార్డ్ అండి. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. సో మనకి ఐరన్ బాక్స్ మూమెంట్ చాలా బాగా ఉంటుందన్నమాట. అండ్ వైర్ లెంత్ కూడా బాగానే ఉందండి. మనకి కొంచెం డిస్టెన్స్ కూడా ఇది వస్తుంది. అలాగే ఈ ఐరన్ బాక్స్ ఇలా సన్నటి షేప్తో ఉండడం వల్ల క్లాత్స్ మూల మూలలోకి కూడా మూమెంట్ ఉండి మనకి మంచిగా ఐరన్ అయితే అవుతుందండి. ఇక లాస్ట్గా ఇది సెల్ఫ్ క్లీనింగ్ ఫంక్షన్ బటన్ అండి. మనకి ఐరనింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఈ ఐరన్ బాక్స్ని ఇంకా ఏమైనా వాటర్ మిగిలిపోయింది అనుకుంటే ఈ సెల్ఫ్ క్లీనింగ్ బటన్ని క్లిక్ చేస్తే మనకి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఫైనల్గా మేమైతే మా బట్టలన్నీ ఇస్త్రీ చేసేసుకున్నామండి. నాకు నిజంగా ఈ Agaro royal steam iron box అయితే చాలా బాగా నచ్చింది. సేమ్ నేను మా హస్బెండ్ బట్టల్ని బయట ఇస్త్రీ షాప్ వాళ్ళకి ఇస్తే ఎలా అయితే చేస్తారో సేమ్ మా ఇంట్లో మేము చేసుకున్నప్పుడు కూడా అలాగే వచ్చిందండి. ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా.
ఈరోజు ఒక చేయకూడని తప్పు, కావాలని అయితే కాదు, పొరపాటున నేను ఒక తప్పు అయితే చేసేసానండి. అది కూడా ఫ్రైడే రోజు చేసేసాను అని చాలా ఫీల్ అయ్యాను. అదేంటంటే ఈరోజు ఫ్రైడే అన్న విషయం నాకు అస్సలు గుర్తుకు లేదండి. ఫ్రైడే అన్న విషయం గుర్తుకు లేక నేను షానుకి ఎగ్ పుల్ట పెట్టాను కదా, అది తినిపిస్తూ దాంతోపాటు నేను కూడా అన్నం అయితే తినేసానండి. నాకు మా ఆయన ఈరోజు ఫ్రైడే కదా అని గుర్తు చేసే వరకు రాత్రి ఎనిమిది తొమ్మిదింటి వరకు నాకు ఫ్రైడే అన్న మాట అసలు గుర్తుకే రాలేదండి. నేను ఇలా ఎలా తినేసాను కోడిగుడ్డు అనేసి చాలా పీక్కున్నాను కొద్దిసేపు. అయితే నేను ఏది కావాలని అయితే చేయలేదు, పొరపాటున అలా జరిగిపోయింది. స్కూల్ నుంచి వచ్చేసరికి ఫుల్ ఆకలేసింది, దానికి తినిపిస్తూనే నేను అదే ప్లేట్లో తినేసానండి. అయితే చేయకూడని తప్పు చేసేసానేమో, సారీ అని అనుకున్నాను ఇంకా దేవుడికి. బట్ ఇంకా అదే పనిగా పీక్కుంటూ కూర్చుంటే హెల్త్ అప్సెట్ అయిపోద్ది కదా, ఇంకా ఎక్కువగా ఫీల్ అవ్వలేదండి నేను. ఇంకా నేను మీకు ఇందాకడ ఒకటి చెప్పాను కదండి, షాను స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా చాలా విషయాలు నాకు గుర్తొస్తూనే ఉన్నాయి అనేసి. ఈరోజు షాను వాళ్ళ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే సెలబ్రేట్ చేశారు కదా. సో నాకు మా అమ్మమ్మ, మా తాతయ్య, I mean తాతయ్య మీన్స్ నానమ్మ తాతయ్య, నానమ్మ, ఇంకా మా అంతరేజి మామ, వీళ్ళంతా నాకు చాలా గుర్తొచ్చారండి. నాకు నా చిన్నప్పుడు నా పుట్టినరోజు అవుతున్నది అనుకోండి, అంటే నాకు మా తాతయ్య సెవెన్ ఇయర్స్ ఉండగా చనిపోయారండి. నా ప్రతి పుట్టినరోజుకి మా తాతయ్య నాకు బట్టలు కుట్టించి తీసుకొచ్చేవారండి. పరికిణి జాకెట్ కుట్టించి తీసుకొచ్చేవారు. అది కూడా పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు, ముందు ముందు ఉపయోగపడతాయి అనేసి కొంచెం పెద్ద సైజే కుట్టించి తీసుకొచ్చేవారు అనమాట. అలాగే మా తాతయ్య నాకు గుర్తున్నంత వరకు సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే నరసాపురం వస్తూ ఉండేవారండి మా నాన్నమ్మ తాతయ్య, అంటే మా డాడీ వాళ్ళ నాన్న. అయితే అది ఎప్పుడెప్పుడంటే నా పుట్టినరోజుకి నాకు బట్టలు కుట్టించుకుని తీసుకొచ్చేవారు. ఇక రెండు అంతర్వేది తీర్థం మా తాతయ్యకి చాలా ఇష్టము. అంతర్వేది తీర్థాన్ని చూడడానికైతే మా ఇంటికి వచ్చేవారు అనమాట. నాకు మా నానమ్మ తాతయ్య చాలా ఇష్టమండి. జస్ట్ నాకు సెవెన్ ఎయిట్ ఇయర్స్ వచ్చే వరకే ఉన్నారు. బట్ నేను ఇప్పటికీ ఆయన మర్చిపోలేను. మీతో మాట్లాడుతూ ఉంటుంటే నాకు మా తాతయ్య ఎగ్జాక్ట్గా ఎలా ఉండేవారు, మా తాతయ్య ఎలా నడిచేవారు, ఇవన్నీ అయితే చాలా గుర్తొస్తున్నాయండి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది మా నానమ్మ, మా తాతయ్య, అలాగే మా అమ్మమ్మ ఇప్పుడు బ్రతుకుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, నన్ను చూసి మా అన్నయ్యని చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా అనిపించేది. మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళు చనిపోయారు. ఇక మా నానమ్మ అండి, మా నానమ్మ జస్ట్ ఎయిత్ క్లాస్ మాత్రమే చదువుకున్నారు. కానీ మా నానమ్మ చదవని పుస్తకం అంటే ఉండదండి. ఎక్కడైనా గాలికి ఎగురుతూ చిన్న పేపర్ వచ్చినా కూడా చదువుతూనే ఉండేవారు అనమాట. మా నానమ్మకి దేవుళ్ళు అంటే చాలా చాలా ఇష్టము. మా నానమ్మ సాంస్క్రిటు, తెలుగు, ఇంగ్లీష్ కూడా చక్కగా చదువుతారనమాట. జస్ట్ ఎయిత్ క్లాస్ అయినా కూడా తను చదువుతూ ఉండేవారు. మా నానమ్మకి దేవుళ్ళు పిచ్చి చాలా అనమాట. ఇంకెప్పుడు చూసినా శ్రీరామ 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 అంటూ ఎన్ని పుస్తకాలు కంప్లీట్ చేసేసారండి. ఆ పుస్తకాలను ఎప్పటికైనా సరే నేను భద్రాచలం వెళ్ళి లేదా కాశీ వెళ్ళి అక్కడ ఇవ్వాలి అని అనుకుంటూ ఉండేవారు అనమాట. కానీ మా నానమ్మ నేను సెవెంత్ క్లాస్ ఉండ సెవెంత్ ఎయిత్ క్లాస్ చదువుతూ ఉండగా అనుకోకుండా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. మా తాతయ్య కూడా నాకు సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారండి. ఇక మా అమ్మమ్మ అండి, మా అమ్మమ్మ ఇంకా అసలు మా అమ్మమ్మ ఎక్కువగా మా ఇంట్లోనే ఉండేది. మా అమ్మమ్మకి మా అమ్మ దగ్గర ఉండడం ఇష్టం అనమాట. నేను కాలేజ్ నుంచి వచ్చేసరికి అమ్మమ్మ ఇల్లు శుభ్రం చేసి గిన్నెలు తోమేసి కుట్టు కుట్టుకుంటూ మా ఇంట్లో వెయిట్ చేస్తూ ఉండేదండి. మా ఇంటికి అలాగ మా ఇంట్లోనే ఎక్కువ ఉండేదనమాట. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ కాదు, degree first year second semester రాస్తూ ఉండగా అమ్మమ్మ అయితే చనిపోయిందనమాట. అమ్మమ్మ కూడా నవ్వుతూ నవ్వుతూ ఉండగా గుండె ఆగిపోయి చనిపోయిందండి. అమ్మమ్మ నానమ్మ మా ఇంట్లో నా కళ్ళ ముందే చనిపోయారండి. అది కూడా మా బెడ్రూమ్లో చనిపోయారనమాట వాళ్ళిద్దరూను. అసలు వాళ్ళు పడుకున్న వాళ్ళు పడుకున్నట్టు ఎలా చనిపోయారు అని అనిపిస్తుంది. మా నానమ్మ అయితే నేను అసలు మరీ చిన్నపిల్లనప్పుడు మా నానమ్మ చనిపోవడము, మా అమ్మమ్మ చనిపోవడము అవన్నీ నాకు కళ్ళకి అలాగ కనిపిస్తున్నాయండి. ఈవెన్ మీరు నమ్ముతారా, మా తాతయ్య నాకు చాలా చిన్న వయసులో ఉండగా చనిపోయారు. మా తాతయ్యని అలా శవాన్ని అలా పడుకోపెట్టడము, మా తాతయ్య నిజంగా చచ్చిపోయాడా అనేసి నేను మా తాతయ్య ముక్కు దగ్గర ఏలు పెట్టి చూడడము, నాకు ఇవన్నీ అసలు చాలా గుర్తొచ్చేస్తుంది అనమాట.
ఇంకా మా అమ్మమ్మ తాతయ్య అండి. మా అమ్మమ్మ తాతయ్యని కనీసం మా చిన్నమ్మలు కూడా చూడలేదంట. ఎందుకంటే మా చిన్నమ్మలు చాలా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే తాతయ్య క్యాన్సర్ వచ్చి చనిపోయారంటండి. మా అమ్మమ్మ తాతయ్యని ఓన్లీ మా అమ్మ ఒక్కతే చూసింది. ఇక మిగతా చిన్నమ్మలు వీళ్ళెవరికి మా తాతయ్య అసలు కనీసం గుర్తుకు కూడా లేరంటండి. సో నాకు ఆయనతో పరిచయం లేదు. ఇంకా చెప్పుకోవాల్సింది మా అంతరేజి మామ అండి. అంతరేజి మామ అంటే నేను మామ అని పిలుస్తాను, అంతర్వేది మామ అని. తను అంతర్వేదిలో ఉంటారనమాట. మా అమ్మకి మేనత్త అవుతారనమాట. తను మా అమ్మని చాలా బాగా ఇష్టంగా చూసుకునేది. మా అమ్మ కూడా తను చాలా బాగా చూసేది. మా చిన్నప్పుడు డాడీకి హెల్త్ బాగోకపోతే తను మమ్మల్ని చాలా అంటే చాలా బాగా చూసుకుంటూ ఉండేదనమాట. లైక్ మాకు బియ్యం అవి ఇవి ఇవ్వడము, ఫుడ్ అది లేకపోతే మాకు అమ్మకి కొంచెం మా ఫుడ్ పెట్టే విషయంలో మాకు తను సపోర్ట్ చేసేవారు. అంటే బియ్యము, కూరగాయలు ఇలాంటివి అమ్మ అక్కడ నుంచి తెచ్చుకునేదనమాట. సో ఆ విధంగా తను చేసేవారు. మా అంతరేజ్ మామ అయితే మరీ నేను బాగా చిన్న పిల్లప్పుడే చనిపోయారండి. కానీ నేను నాకేంటోనండి వీళ్ళంతా నా చిన్నప్పుడే చనిపోయినా వాళ్ళ ఫేసులు మర్చిపోలేను. నాకు వాళ్ళతో ఉన్న పరిచయాన్ని, అనుబంధాన్ని నేను అసలు మర్చిపోలేను అనమాట. నాకు బాగా గుర్తుంటాయి. మేబీ నాకు అది మెమొరీ పవర్ ఎక్కువ ఏమో నాకు తెలియదు కానీ కానీ ఏంటో నా సబ్జెక్టులు మాత్రం ఒక కొన్నేళ్ళు చదవకపోయేసరికి నా సబ్జెక్ట్ అంతా మర్చిపోయానండి. కానీ ఇలాంటివి మాత్రం ఈ మెమొరీస్ అయితే నాలో నాకు అలా గుర్తుండిపోతాయి. ఈరోజు మా ఆయన గ్రాండ్ పేరెంట్స్ డే కదా ఎలా జరిగింది, మీ నానమ్మ తాతయ్యల గురించి చెప్తావా ఈరోజు వీడియోలో అన్నప్పుడైతే ఇక అసలు ఒక ఫ్లో అలా తన్నుకుంటూ వచ్చేసింది. మా ఆయనకి ఎన్ని విషయాలు చెప్పేశాను దీనికోసం అయితేని. అండ్ నాకు ఇవన్నీ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. మరి మీ నానమ్మ మీ తాతయ్యలతో మీకు ఎలాంటి పరిచయం ఉన్నదన్నది కింద అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అసలు మీకు వాళ్ళు గుర్తున్నారా, వాళ్ళు ఉన్నారా ఇప్పుడు మీతో, లేదా చనిపోయారా, ఇవన్నీ మీరు కూడా నాతో షేర్ చేయండి.
గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బట్టలు అయితే మడతలు పెట్టుకుంటున్నానండి. సో ఎక్కడ ఆరిపోయినాయి అక్కడే మడతలు పెట్టేసుకున్నాను అనుకో, మళ్ళీ లోపల వేసి తర్వాత మడతెడదాం బద్ధకం వచ్చేసి ఇలా అవ్వదు కదా. సో ఎక్కడక్కడ అయితే నుంచుని మడతలు పెట్టేసుకుంటున్నాను. షాను అయితే నాతో పాటే వచ్చేసిందండి ట్వెల్వ్ ఓ క్లాక్ స్కూల్ నుంచి. ఇంకా అది కాసేపు పడుకుంటాడమ్మా అంటే సరే అమ్మ నువ్వు పడుకో నేను పని చేసుకుంటాను అనేసి దాన్ని అయితే నిద్రపుచ్చేసి ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట నేను.
అయితే సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు కదా, ఈరోజు ఫ్రైడే, మాకు ఇక్కడ సంత వేస్తారు. ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర సంతకి వెళ్తున్నానండి. ఎప్పుడు ఆ మోండా మార్కెట్కి వెళ్తాం కదా, ఈరోజు మా ఇంటి దగ్గర సంతకి వెళ్తున్నాము. పాపం మా షాను తల్లికి ఫుల్ తలనొప్పి వస్తుందంటండి. అది మా షాను అస్సలు నీళ్ళు తాగదండి. డాక్టర్స్ ఏమో డీహైడ్రేట్ అయిపోతుందమ్మా పిల్ల, నీళ్ళు తాగితే తలనొప్పి వస్తుంది అంటారు. ఇదేమో నీళ్ళు తాగదు. నా బాబుదే చూసారండి, పాపం నీరసంగా బొజ్జుకుందా. తగ్గిందమ్మా. దా సంతకి వెళ్దాం అత్తవా? సో సంతకి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర సంత ఎలా ఉంటుందో మీకు చూపిస్తానండి. vlog అయితే స్కిప్ చేయకండి.
మా ఆయనకి ఇక్కడ ఇలా ఈ సంత దగ్గరికి అయితే రావడం ఇష్టం ఉండదు. ఎందుకంటే రైతు బజార్కి వెళ్ళామనుకో అక్కడ కాస్ట్ తక్కువ ఉంటాయి, ప్లస్ అది మార్నింగే ఓపెన్ చేస్తారు కదండి, అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయండి మనకి, గ్రీన్గా చాలా అందంగా ఉంటాయి అనేసి అక్కడే తెచ్చుకుందాం అనేసి అంటారు. అండ్ ఈ రోడ్డు కూడా చిన్న రోడ్డు, I mean సంత వల్ల అటు ఇటు షాప్స్ ఉంటాయి కదండి, చాలా రష్గా ఉంటాయి, అక్కడ వెహికల్స్ అవి వెళ్తూ ఉంటాయి. ఇంకా ఇక్కడ వద్దు అక్కడే తెచ్చుకుందాం అక్కడే తెచ్చుకుందాం అనేసి అంటారన్నమాట. అయితే సంతకు వచ్చామండి. అయితే పెద్ద ఎక్కువ కూరగాయలు ఏమీ కొనలేదు మేము, ఒక టూ డేస్ కోసం మాత్రమే తీసుకున్నాం మేము. ఎందుకంటే రేపు అండ్ మండే మండే మేము మళ్ళీ వెళ్తాం మోండా మార్కెట్కి వెళ్ళి అక్కడ తెచ్చుకుందాం అన్నట్టుగా ఎక్కువైతే తీసుకోవట్లేదు అనమాట. అయితే ఇక్కడ కూరగాయల రేట్లు చాలా కాస్ట్ ఉన్నాయండి. టమాటా తక్కువే ఉంది, కేజీ ట్వంటీ రూపీస్ అంట. సో నేను ఒక కేజీ టమాటాస్ అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ బీన్స్ తీసుకున్నానండి, ఇవి కేజీ ఫార్టీ అంట. వేరుశనగ గుళ్ళు ఒకటే ప్యాకెట్ ఉందమ్మా తీసుకో పది రూపాయలు అన్నారనేసి ఒకటి తీసుకున్నాను. బట్ అంతేం బాగాలేదు, ఇంటికి తీసుకొచ్చాక అయ్యో అనవసరంగా తీసుకున్నావా అన్నారు మా ఆయన, ఏం బాగాలేదు. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఈ పక్కన ఆకుకూరల దగ్గరికి వచ్చానండి. ఆకుకూరలు ఇరవైకి ఇరవైకి ఆరు కట్టలు ఇస్తా అన్నారు, నాకు పదికి మూడు చాలు అనేసి తోటకూర తీసుకున్నాను, కొత్తిమీర అవి తీసుకున్నాను. ఇక్కడ దొండకాయలు తీసుకుందామనేసి వచ్చానండి. దొండకాయలు కేజీ వంద అంట. ఏంటి కేజీ ముప్పైయే కదా వంద అంటున్నారు, సరదాగా అంటున్నారేమో అనుకున్నానండి. లేదంటే అండి అన్ని కూరగాయలు కేజీలు వంద అంట ఇప్పుడు.
ములక్కాడ అయితే ఒక కాడ పది రూపాయలంట. ఇంకా నేను ములక్కాడ తీసుకున్నాను. మా
ఇంటికి వచ్చేసామండి. సంతలో కూరగాయలు అయితే ఎక్కువేమీ కొనలేదు, ఎందుకంటే చాలా కాస్ట్ అయిపోయినాయి కూరగాయలు. కేజీ వంద అంటే అండి దొండకాయలు, బీరకాయలు కేజీ వందే. నెక్స్ట్ ఇంకేం అడిగామండి మనము, చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు కేజీ వందే చెప్తున్నారండి. ఇంకా అన్నీ అన్ని కూరగాయలు కేజీ వంద అయిపోయింది. ములక్కాడ సన్నగా ఉన్నాయండి కాడలు. ఒక్కొక్క ములక్కాడ వచ్చేసి మనకి ఎంత, పది రూపాయలు కాడ పది. ఇంకా మేము ఏం కొనలేదండి, కొంచెం కూరగాయలే కొనుక్కున్నాము. అది కూడా జస్ట్ ఒక టూ డేస్కి సరిపడా కొన్నాను. ఆ టూ డేస్కి సరిపడా మేము వండేసుకుని మండే వెళ్తాము, మోండా మార్కెట్కి వెళ్తాము. మేబీ అక్కడ కూడా ఎక్కువ ఉంటుంది, బట్ అక్కడ కనీసం కేజీ డెబ్బైకైనా ఇస్తారండి. ఇక్కడ కేజీ వందలు పెట్టుకొని కన్నా డెబ్బై రూపాయలు అట్టు కొనుక్కుంటే అక్కడ కొంచెం ఎక్కువనే వస్తాయి కదా అని ఇంక వచ్చేసామన్నమాట. పాపం మా షానుకేమో దారిలో వామిటింగ్స్ అయిపోయినాయి, బాగా తలనొప్పి వస్తుంది కదా, ఈ వామిటింగ్ అయితే దానికి తలనొప్పి తగ్గుతుంది అనమాట. ఇప్పుడు వద్దు సబ్జాలు ఎందుకమ్మా ఎండాకాలంలో.
సంతకి వెళ్ళే దారిలో షానుకి ఒక వామిటింగ్ అయ్యింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకో టూ వామిటింగ్స్ చేసుకుందండి. ఓ పక్క ఏమో నాకు వంట పని అవ్వలేదు, త్వరగా నేను ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటున్నాను. ఈ లోపల షాను ఏమో ఓ పక్కన వామిటింగ్స్ కక్కేస్తుంది. ఇంకా అసలు ఈరోజు ఆ పిల్ల ఫుడ్ కూడా తీసుకోలేదండి. ఆఫ్టర్నూన్ తిన్న దగ్గర నుంచి నేను ఈవినింగ్ మజ్జిగ ఇచ్చాను తలనొప్పి అంటుందని. ఆ మజ్జిగ వరకు అంత పెద్ద పెద్ద వాంతులు, ఒక మూడు వాంతులు కక్కేసింది. మళ్ళీ నాకు అదొక క్లీనింగ్ పని ఎక్స్ట్రా అయ్యిందనమాట టూ త్రీ టైమ్స్. ఇంకా నేను ఒక పక్కన దాన్ని చూసుకుంటూనే మరో పక్క అయితే ములక్కాడ పులుసు అయితే పెడుతున్నాను. మా ఆయనకి ఈ మధ్యలో పులుసులు ఏంటో చాలా నచ్చేస్తున్నాయండి. పులుసే కావాలి, వేడివేడిగా పులుసు వేసుకునే తింటాను నేను అనేసి అంటున్నారనమాట. ఇంకా ములక్కాడ పులుసు అయితే పెట్టాను. నా మాకు ఏ కూరైనానండి గుడ్డు ఉంటే చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, ఇప్పుడు గుర్తొచ్చిందనమాట, అయ్యో నువ్వు గుడ్డు తినేసాను అని అప్పుడు ఫీల్ అయ్యానండి, గుడ్డు ఎలా తినేసానా ఏంటి అనేసి. ఇంకా నేను వంట చేసే లోపల మా హస్బెండ్ అయితే నాకు ఇవి ఉన్నాయి కదా పచ్చి బఠానీలు ఒలిచారండి. నేను లాస్ట్ టైం మిమ్మల్ని ఎలా స్టోర్ చేయాలో చెప్పండి ప్లీజ్ అంటే అందరూ కవర్లో పెట్టాలి భవాని, కవర్లో పెట్టాలని చెప్పారు కదా. ఈసారి అయితే నేను కవర్లో పెట్టి డీ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అన్నారనేసి డీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. నా దగ్గర జిప్లాక్ కవర్స్ లేవండి, ఉండాలి అయితే మరి ఎక్కడ పెట్టానో కనిపించట్లేదు అనమాట అవి. ఇంక ఇప్పుడు ఎతకలేక అందులో పెట్టాను. అయినా ఒక టూ డేస్లో అయిపోతాయండి. షాను మనకి అవి ఉడకేయడం కోసమే తెచ్చాను. ఇక ఈరోజు సంతలో ఎక్కువగా ఆకుకూరలే తీసుకున్నానండి. తోటకూర, కొత్తిమీర, పుదీనా, ఇంకా కరివేపాకు, ఇలా ఆకుకూరలే తీసుకున్నాను. ఇంక వీటిని అయితే నేను శుభ్రం చేసుకుని ఉంచుకుంటున్నాను. రేపు పప్పు తోటకూర అయితే వండేస్తాను. చాలా డేస్ అయిపోయింది ఆకుకూర తిని. నాకేమో ఆకుకూరలు తినాలనిపిస్తుంది, మా ఆయనకేమో తినాలనిపించదు, వద్దంటారు. సో ఇంకా ఇంతమందికి ఇన్ని కూరలు వండలేక ఎవరికి ఏది ఇష్టమో అదే, ఎవరికి ఎక్కువ మెజారిటీ ఉంటుందో అదే కూర వండేసి నేను అదే తినేస్తున్నానండి. సో ఇదండి ఈరోజు vlog. మీకు నచ్చితే కామెంట్ చేయండి.